తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 4వ తారీఖు మంగళవారం 2024వ సంవత్సరం. దినవృత్తాంతాలు 2వ గ్రంథము 15 అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుడైన యెహోవా ఓదేదు ప్రవక్త ద్వారా ఆశాకాలములో జనులకు వినిపింపజేసిన సంగతి. ప్రజలు దేవుని వైపు మరలి దేవుని చిత్తాన్ని అనుసరిస్తే వారికి అన్ని విషయాల్లో దేవుడు సహాయంగా ఉంటాడని ఆ విషయాన్ని దేవుడు ఓదేదు ప్రవక్త ద్వారా చెప్పించినప్పుడు ప్రవక్త అంటున్నాడు, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగునని. ప్రియమైన వారలారా, మనం దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన చెప్పిన మాటలను అనుసరించి ఆయన యందు నడుస్తూ బలహీనపడకుండా ధైర్యముగా ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు మన కార్యములను సఫలపరుస్తారు. మనం ఏదైతే తలపెట్టుచున్నామో ఆ కార్యాలన్నింటిలో దేవుని యొక్క సహాయం ఉంటుంది. కనుక మొట్టమొదట మనం బలహీనులుగా ఉండకూడదు, ధైర్యం గలవారుగా ఉండాలి. అటువంటి ధైర్యం మనకు కావాలనుకున్నప్పుడు దేవుని యందు సంపూర్ణులుగా నివసించినప్పుడు, దేవుని యొక్క వాక్య ప్రకారము జీవించినట్లు మన జీవితాలను మలచుకున్నప్పుడు, ఆయన చెప్పిన మాటను వినినప్పుడు మనము బలహీనులు కాకుండా ధైర్యంగా ఉంటాం. ఆ ధైర్యం మన జీవితాల్లో కార్యాన్ని జరిగిస్తుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఈ సమయం మీరు మాకు ఇచ్చారు, ఉదయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. విదేశీ స్వదేశీలను దీవించి స్థానిక సంఘాన్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.